శారీ అసలు క్వాలిటీ అయితే చాలా బాగుందండి, చాలా డిఫరెంట్ అండి. ఇది కూడా తక్కువ అంటే తక్కువ తక్కువ ప్రైస్ లో వచ్చేస్తుంది.
డిఫరెంట్ ఉంటుంది మేడం.
స్టోన్ వర్క్ హెవీ క్వాలిటీలో వచ్చేస్తుంది. మొత్తం వీవింగ్ జరీ లైన్స్, రికో జరీ లైన్స్ వస్తుంది
జరీ రింగ్ చాలా వెరైటీ, చాలా ఐటమ్స్. ఈ డిజైన్ కూడా చూడండి మేడం, బెస్ట్ ఇస్తాం మనం చూడండి.
చూడండి. అసలే బోర్డర్ కొత్తదండి, బోర్డర్ డిజైన్ అండి.
జార్జెట్ క్వాలిటీలో గ్యాప్ బార్డర్ వచ్చి హైలైట్ అయింది ఇది వీవింగ్ మధ్యలో.
అవును, అండ్ శారీలో కూడా వీవింగ్ జరీ లైన్స్, ప్లస్ శారీ కూడా మీకు క్రషింగ్ వస్తుంది, లైట్ క్రషింగ్, వీవింగ్ బోర్డర్స్ కూడా ఉన్నాయి.
ఇగో చూడండి సెల్ఫ్ వీవింగ్,
అండ్ ఇదంతా కూడా సెల్ఫ్ వీవింగ్, వీవింగ్ జరీ చెక్స్ లాగా వచ్చేస్తుంది.
ఇది వీవింగ్ జరి ఉంటుంది, హైలైట్ గా పళ్ళు ఉంటుంది, షైన్ ఉంటాయి బట్టాలో, ప్యూర్ క్వాలిటీ షోరూమ్ లో కనపడతాయి మీకు.
షైన్ అవుతుంది శారీ బాగా. శారీ మొత్తం కూడా వీవింగ్ లైన్స్ కూడా వచ్చేస్తాయండి.
ఎలా ఉన్నాయి మేడం లుక్ చూస్తాను, వీవింగ్ ప్రింట్ డిజైన్ madam, కలర్ చార్ట్ లో డిజైన్, హైలైట్ బ్లౌజ్ చూడండి,
చాలా బాగుందండి అసలు. అవును, మొత్తం ఇంత హైలైట్ డిజైన్ కి జిగ్ జాగ్ లాగా ప్రింట్, పైన కింద కలంకారీ బోర్డర్స్.
కలంకారీ
సో శారీ మొత్తం కూడా బుటీస్ వచ్చినాయి ఇట్లా. శారీ అయితే అసలు ఒక్క శారీ చూడండి మొత్తంగా ఇది.
మేడం, డిజైనర్ ఇది
హలో అండి, so once again welcome back to our channel. So మీకు ఫస్ట్ స్టాక్ కనిపిస్తుంది, మేము కనపడట్లేదు ఏంటని ఎదురు చూస్తున్నారు కదా. మన మేరే గరీబ్ నవాజ్ లో అయితే మ్యారేజ్ సీజన్ కి అండ్ అలాగే రంజాన్ కి న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. ఎంత బాగున్నాయో చూడొచ్చు. మంచిగా మీకు వర్క్ శారీస్ అండ్ అలాగే ఫ్యాన్సీ బెనారసి డైలీ వేర్ కి అండ్ రంజాన్ లో కూడా చాలా మందికి శారీస్ పంచుతుంటారు. సో అవును,
వర్క్ ఐటమ్ నడుస్తుంది మేడం. రంజాన్లో ఎక్కువ వర్క్ ఐటమ్ నడుస్తుంది. ఎలాంటి జర్కన్ వర్క్ లో చూడండి మీరు, latest latest variety, new new items customer కి రావాలి, ఖాళీ బెనిఫిట్ తీసుకోవాలి. ఇప్పుడు రాయదాన్ని marriage season and Ramzan special ఉన్నాయి మేడం.
అవును,
చాలా item daily daily new new stock వస్తూనే ఉన్నాయి, వెళ్తూనే ఉన్నాయి. ఇప్పుడు సండే స్పెషల్లో కూడా చూడండి మీరు, ఎంత సూపర్ సూపర్ వెరైటీ చూపిస్తాను.
ఓకే, అవును, చాలా మంచి కలెక్షన్స్ వచ్చేసాయి.
పెళ్లి సీజన్ కూడా ఉన్నాయి,
సో ఈ రోజు వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. మీరు వన్ సెకండ్ మిస్ అయిపోయినా మంచి వెరైటీస్ అన్ని మిస్ అయిపోతారు.
అయిపోతుంది. మీరు
లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అడ్రస్ కూడా అందరికీ తెలుసు కదా, మదీనాలోని గాడ్ గిఫ్ట్ మార్కెట్ ఫస్ట్ ఫ్లోర్లో అయితే లొకేట్ అయి ఉంటుంది Mere Garib Nawaz Textiles. ఇంకా మీ అందరికీ తెలుసు, జిఎస్టీ కూడా ఏం లేదు, కంప్లీట్గా హోల్సేల్ అండి. న్యూ వెరైటీస్ అన్నీ దొరికిపోతాయి మీకు ఒకటే షాప్లో. పట్టు శారీస్ కావాలి అనుకున్నా ఇంకెక్కువ అన్నా లేట్ చేయొద్దు, ఐటమ్స్ ఫాస్ట్గా చూసేద్దాం ఈరోజు.
చూపిస్తా, వన్ బై వన్ ఐటమ్ చూపిస్తా. ధమాకా వెరైటీ ఖాళీ చూడండి నిదానంగా,
మరి ఈరోజు ఫస్ట్ వెరైటీ ఏం చూసేద్దాం?
ధమాకా వెరైటీ ఉంటాయి మేడం. ఆఫర్ ప్రైస్ లో, మరీ తక్కువ ప్రైస్ లో మంచి బెస్ట్ ఐటమ్ మన అక్క చెల్లెల గురించి చూడండి మీరు.
ఓ
ఆఫర్ ప్రైస్ జెన్యూన్ షాప్ ఉంటుంది మేడం, కస్టమర్కి తెలుసునే ఉన్నాయి, వితౌట్ జిఎస్టీ ఉంటుంది. ఇంకా ఫిర్ మళ్ళీ ఐటమ్స్ మీరు చూడండి, న్యూ న్యూ ఐటమ్స్ పైన, new new variety, new new item పైన మనం ఆఫర్ ఇస్తాం మేడం.
okay,
ఓపెన్ చేయండి మీరు, సారీ సారీ లుక్ చూడండి ఎట్లా ఉంది. చికెన్ కర్రీ బ్లౌజ్ వచ్చి హెవీ బ్లౌజ్తో సహా ఆఫర్ ప్రైస్లో మన అక్క చెల్లెలకి ఖాళీ మ్యారేజ్
అచ్చా, శారీ అసలు క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మీకు మంచి లైట్ వెయిట్లో షిబోరి ప్రింట్లో అండ్ మీకు బార్డర్ కూడా చూడొచ్చు, డిఫరెంట్గా ఇచ్చేసారనమాట బార్డర్ అయితే. అండ్ బ్లౌజ్ సపరేట్ వచ్చింది కదన్నా?
సపరేట్ వచ్చింది మేడం, హైలైట్ అయింది బ్లౌజ్ వచ్చి ఇది వన్ మీటర్ బ్లౌజ్ ఉంది madam. New design, new variety, colour chart కూడా ఒక్కసారి చూడండి మీరు, సూపర్గా ఉంటుంది.
అచ్చా, chicken work.
రిసేలర్ వాళ్ళు హ్యాపీ అమ్ముకోవచ్చు.
Okay,
single piece single set అస్సలు దొరకు, minimum five to ten thousand bill ఉంటుంది వితౌట్ జిఎస్టీ. అదే ఒక డిజైన్ మేడం, ఇది డిజిటల్లో బ్లౌజ్ ఎంత heavy Design contrast border లో చాలా తక్కువ ప్రైస్ మేడం.
Digital blouse. Okay.
మన అక్క చెల్లెల గురించి సండే స్పెషల్లో ఆఫర్ ప్రైస్. రేట్ చెప్పండి మేడం, మీరు చెప్పండి ఎంత తక్కువలో ఉన్నాయి.
Only one eighty one rupees మాత్రమేనండి, చాలా తక్కువ అసలు.
eighty one rupees మాత్రమే, ఎంత హెవీ ఐటమ్. ఇంకా నెక్స్ట్ కూడా ఐటమ్ చూడండి మేడం, మాస్ మెల్లో హెవీ ఐటమ్. బార్డర్ కూడా న్యూ బార్డర్ వచ్చింది, న్యూ వెరైటీ. లుక్ కూడా చూడండి ఎలా ఉంటుంది, డిఫరెంట్ లుక్ డిఫరెంట్ వెరైటీతో సహా ఉంటుంది. Highlight highlight look, highlight variety.
చూడండి మొత్తం పళ్ళు కానీ గ్యాప్ బోర్డర్ వచ్చేస్తుంది.
Border చూడండి మేడం,
చాలా డిఫరెంట్ అండి. ఇది కూడా తక్కువ అంటే తక్కువ తక్కువ ప్రైస్ లో వచ్చేస్తుంది.
డిఫరెంట్ ఉంటుంది మేడం.
బ్లౌజ్ ఇట్లా వచ్చేస్తుంది అనమాట డిఫరెంట్ గా. అండ్ కలర్స్ ఎన్ని వచ్చినాయన్నా?
Eight colours madam, different colours ఉంటుంది. ఒక్కసారి కలర్స్ కూడా చూడండి మీరు. రిసేలర్స్ వాళ్ళు హ్యాపీ అమ్ముకోవచ్చు. మాది మైండ్లో అదే ఉంటుంది మేడం, ప్రతి టైం కూడా కస్టమర్కి ఆఫర్లో ఆఫర్ ఐటమ్ ఇవ్వాలి, తక్కువ ప్రైస్లో మంచి మంచి ఐటమ్స్.
ఓకే
ఎంత హెవీ ఐటమ్, ఇంత హెవీ బార్డర్తో సహా చాలా shocking price madam, only two forty one two forty one రూపీస్లో ఇంకా జిఎస్టీ కూడా లేదు, డైరెక్ట్ ప్రైస్ ఉంటుంది మేడం.
చూడండి, only two forty one సరే.
నెక్స్ట్ ఐటమ్ ఇప్పుడు చాలా సింగిల్ కలర్లో అంటే ఫుల్ అయిపోయింది మేడం.
మ్యారేజ్ సీజన్లో అవును, ప్లస్ ఈ కలర్ మ్యారేజ్ సీజన్లో మీరు ఇస్తున్నారంటే చాలా గ్రేట్ అన్న.
మరి డిఫరెంట్ డిఫరెంట్ సింగిల్ కలర్లో కావాలి, ఇట్లా ఎల్లో టైప్లోనే heavy quality.
ఎందుకంటే అందరికీ ఇది ఈ ఈ కలర్లోనే కావాలి మ్యారేజ్ సీజన్లో. చూస్తున్నారు కదా, weaving lines plus stone work heavy క్వాలిటీలో వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా మీకు వర్క్ బ్లౌజ్ అండి. ఇట్లా మంచి కాంట్రాస్ట్గా పర్పుల్ కలర్లో వర్క్ బ్లౌజ్ ఇచ్చేసారు. Single uniform colour, price కూడా
Fifty piece, hundred piece, two hundred piece, thousand piece కూడా కావాలంటే రెడీ ఉన్నాయి మేడం. అండ్ ప్రైస్ కూడా చాలా షాకింగ్. చెప్పండి మీరు ప్రైస్ ఎంత ఉన్నాయి?
only two twenty nine rupees అండి కేవలం.
అంతానే మేడం, తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్. నెక్స్ట్ ఐటమ్ మేడం, ఇదితో చెప్పేది ఏమో అవసరం లేదు, ఎంత వైరల్ డిజైన్ ఉన్నాయి.
అవును.
కానీ మన అక్క చెల్లెల గురించి తక్కువలో తయారు చేసిన మనం తక్కువలో బడ్జెట్లో మన అక్క చెల్లెలు ఈజీ సేల్ చేసుకోవచ్చు.
ఓకే, మల్టీ కలర్ శారీస్ అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. మొత్తం వీవింగ్ జరీ లైన్స్, రికో జరీ లైన్స్ వస్తాయి.
జరీ వింగ్
అండ్ పళ్ళులో కూడా అట్లా మీకు స్ట్రైప్ అయితే ఇచ్చేసారు, stripe printed lines. And blouse contrast అండి ఇట్లా.
హైలైట్గా ఇప్పుడు ఫుల్ డిమాండ్ ఉన్నాయి మేడం ఈ ఐటమ్స్.
అవును
ఖాళీ మనం చెప్తున్నాం కదా ఈ వీడియోలో ఖాళీ స్క్రీన్ షాట్ తీయాలి, ఫటాఫట్ స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి పెట్టాలి, ఇగో లాభం తీసుకోవాలి. అండ్ ప్రైస్ వచ్చేసి two sixty five, only two sixty five rupees కేవలం.
అవును, only two sixty. ఓకే అన్న.
ఆన్లైన్ ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి చూడండి మీరు. ఇది కూడా లేటెస్ట్ డిజైన్ డిజైన్స్ ఇది కూడా seven to eight design ఉన్నాయి.
డిజైన్స్ అన్న. okay
మీకు ఏ డిజైన్ కావాలి మాకు మార్క్ చేసి పెట్టండి మీరు, లేకుంటే దగ్గరలో ఉంటే షాప్కి విజిట్ చేయండి ఒక్కసారి తప్పకుండా మీరు.
ఓకే
చాలా వెరైటీ, చాలా ఐటమ్స్. ఈ డిజైన్ కూడా చూడండి మేడం, న్యూ న్యూ డిజైన్స్ ప్రతి టైం కూడా new new design, new new variety.
చూడండి. అవును,
Colour chart కూడా డిఫరెంట్ ఉంటుంది, సిక్స్ సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది కంపల్సరీ. చూడండి new new colours, new new designs ఉంటుంది. ప్రతి ఒక్క design two sixty five rupees మాత్రమే.
only two sixty five rupees అండి. డిజైన్స్ చూడండి ఎన్ని ఉన్నాయో.
హైలైట్ ఉంటుంది, హైలైట్ ఎక్సలెంట్గా డిజైన్ ఉంటుంది.
ఓకే
ఖాళీ స్క్రీన్ షాట్ తీయాలి, ఫాస్ట్గా పెట్టాలి, ఎలాంటి లాభం తీసుకోవాలి. న్యూ న్యూ వెరైటీ ప్రతి రోజు కూడా డైలీ డైలీ అప్డేట్ వస్తూనే ఉంటాయి మన దగ్గర ఐటమ్స్.
ఓకే ఓకే
నెక్స్ట్ ఐటమ్ కూడా బాందినీలో new item madam, new item new వెరైటీలో చూడండి మీరు.
బాందినీలో. ఓకే,
హైలైట్ ఐటమ్ ఉన్నాయి, different item, different colour chart ఉంటుంది. Highlight new new design ఖాళీ హెవీ ఉంటుంది మేడం.
క్వాలిటీ కూడా చాలా బాగుందన్న.
చాలా హెవీ క్వాలిటీ.
చెప్పేది అదే, Mere Garib Nawaz Textiles అంటే ప్రైస్లో కూడా అండ్ క్వాలిటీ కూడా చాలా బెస్ట్ ఇస్తాం మనం.
అవును, చూడండి అసలే బోర్డర్ కొత్తదండి, బోర్డర్ డిజైన్ కొత్తది చూసారా.
చూడండి
శారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది.
హైలైట్ మొత్తం బాందిని,
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇట్లా డిఫరెంట్ ప్రింట్ అయితే ఇచ్చేసారు. ప్రైస్ అన్నా ఇంత తక్కువనా?
తక్కువలో మంచి quality. Six colour matching, first four colour చూపించిస్తా, colour చూసుకోండి మీరు.
అంతే.
అండ్ ధర కూడా చాలా చాలా తక్కువ, only three ninety nine, three ninety nine రూపీస్లో హెవీ ఐటమ్.
three ninety nine అండి అసలు. అవును,
నెక్స్ట్ వెరైటీ కూడా చూడండి మేడం, మాస్ మెల్లో జార్జెట్లో కొత్త కొత్త వెరైటీ వెరైటీ రెడీ రెడీ ఉంటుంది.
ఒక్క వెరైటీ చూపించేయడానికి ఇంకొక వెరైటీ రెడీగా ఉంటుంది.
అట్లానే కస్టమర్ కూడా వచ్చినంటే అట్లా వేడి వేడి మనం ఇస్తూనే ఉంటుంది.
అదే చూడండి,
చూడండి మీరు ఐటమ్స్
చూడండి ఎంత బాగుందో అసలు ఐటమ్, సూపర్ అండి.
జార్జెట్ క్వాలిటీలో గ్యాప్ బార్డర్ వచ్చి హైలైట్ అయింది ఇది వీవింగ్ మధ్యలో.
అవును, అండ్ శారీలో కూడా వీవింగ్ జరీ లైన్స్ వచ్చినాయి మధ్యలో. చూడండి ఎంత హైలైట్ అండి శారీ. బ్లౌజ్ కూడా ఇట్లా డిఫరెంట్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. ఇందులో మీకు వచ్చేసరికి సిక్స్ colours.
చిన్న సెటే madam, Six colour mini సెటే. Resellers వాళ్ళు హ్యాపీగా సేల్ చేయాలి. అట్లా చిన్న చిన్న సెటే తెస్తాను మన అక్క చెల్లెల గురించి.
ఓకే అన్న,
ఎలాంటి six colour matching and price వచ్చేసి only three forty nine. Three forty నైన్లో ఇంత బెస్ట్ ఐటమ్స్.
okay three forty నైన్. అవును,
నెక్స్ట్ ఐటమ్ కూడా మేడం న్యూ ఐటమ్స్ ఖాళీ చూడండి మీరు, అప్డేట్ అప్డేట్ ఐటమ్ ఖాళీ, లేటెస్ట్ లేటెస్ట్ కొత్త కొత్త వెరైటీ ఖాళీ,
అన్నీ కొత్తలే అండి, మొత్తం వెరైటీస్ అన్నీ కొత్తవే. చూడండి ఎంత బాగుందో.
new new variety new new డిజైన్తో సహా
ప్లస్ శారీ కూడా మీకు క్రషింగ్ వస్తుంది, లైట్ క్రషింగ్ మొత్తం శారీ అంతా. చూ అవును, elephant print, weaving zari lines.
హెవీ ఐటమ్ మేడం. ఇది కూడా heavy item, elephant new designs, కొత్తగా డిజైన్ కొత్తగా వెరైటీ ఉంటుంది ఇది.
అవును,
లేటెస్ట్ మోడల్స్,
చూసారా ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా ఇట్లా డిఫరెంట్ ఇచ్చేసారు. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి అన్న.
highlight colours madam, highlight colours, highlight variety, six colour matching ఉంటుంది.
Okay,
Different colours, different colours and different item. And price వచ్చేసి త్రీ సెవెంటీ నైన్ మాత్రమే, three Seventy nine రూపీస్లో.
only three seventy nine. Okay,
next item కూడా మేడం ఇలాంటి పాష్ ప్యాకింగ్లో ఐటమ్ ఉంటుంది ఇది పట్టులో, చాలా తక్కువ ప్రైస్లో. ఇప్పుడు మ్యారేజెస్ నడుస్తుంది, ఎక్కువ కావాలి చెప్తున్నా కస్టమర్, తక్కువ రేట్లో మంచి ఐటమ్ కావాలి, hundred piece two hundred piece కావాలి, అట్లా క్వాంటిటీ తీసుకుంటాను.
అవును,
చాలా తక్కువలో హెవీ ఐటమ్ ఇస్తున్నాం మనం.
చూసారా
మీనా పట్టు క్వాలిటీ తక్కువ, అది హెవీ క్వాలిటీ ఉంటుంది.
సో అన్న ఇంత తక్కువ అయిన క్వాలిటీ మాత్రం చాలా హెవీగా ఉంది. చూడండి పళ్ళు కానీ
క్వాలిటీలో మనం కాంప్రమైజ్ చేయరు మేడం. ఇగో చూడండి, self weaving
వీవింగ్ బోర్డర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇదంతా కూడా సెల్ఫ్ వీవింగ్ బుట్టాస్ కానీ బోర్డర్స్ కానీ చాలా highlight item.
highlight item, contrast blouse,
blouse కూడా ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఇందులో colours ఎయిట్ కలర్సా?
eight colours matching ఉంటుంది మేడం, ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. చాలా మంచి ఐటమ్, చాలా తక్కువ ప్రైస్లో, లో ప్రైస్లో best item.
Okay,
Reseller easy five fifty six hundred అమ్ముకోవచ్చు, కానీ మనం ఇస్తున్న price two sixty nine, only two sixty nine rupees మాత్రమే.
only two sixty nine.
నెక్స్ట్ ఐటమ్ మేడం, ఓహోహో ఖాళీ న్యూ న్యూ ఐటమ్స్, టిష్యూ పైన latest variety, new item new variety, latest colours చూసినా మీరు ఎలా ఉన్న పెస్టల్లో వచ్చి డిఫరెంట్ డిఫరెంట్లో డిఫరెంట్ ఐటమ్,
ఓకేనా, ఎంత బాగున్నాయి అసలు శారీస్ అన్నీ చూడండి, చాలా latest collections అన్న అసలు. అవును, ఫ్యాన్సీ ఐటమ్ అండి, పేస్టల్ షేడ్స్లో మంచి ఫ్యాన్సీ ఐటమ్.
హైలైట్తో బ్లౌజ్ ఉన్నాయి మేడం. దాని కాంట్రాస్ట్ వచ్చి హైలైట్ బ్లౌజ్ పళ్ళు ఉంటుంది, ఇది ఇది వీవింగ్ జరి ఉంటుంది.
అవును, ఇదైతే పళ్ళు మొత్తం వీవింగ్ జరీ చెక్స్ లాగా వచ్చేస్తుంది మొత్తం. టూ సైడ్స్ కూడా మనకి జరీ బోర్డర్. అండ్ మీకు శారీలో ఏదైతే వీవింగ్ బుట్టా ఉందో
ఇగో వీవింగ్ ఉంటుంది, ప్యూర్ వీవింగ్ ఐటమ్ ఉంటుంది.
ఆ బుటాది బ్లౌజ్ వస్తుందండి. చాలా హైలైట్ ఉంది అసలు.
హైలైట్ అయింది మేడం.
అవును.
సింపుల్గా ఐటమ్, లైట్ వెయిట్లో ఉన్నాయి. అండ్ కలర్ చార్ట్తో చెప్పేది ఏం అవసరం లేదు. చిన్న సెట్, ఫైవ్ పీస్ సెట్ ఉన్నాయి ఖాళీ. చూడండి, ఖాళీ మన అక్క చెల్లెలు స్క్రీన్ షాట్ తీయాలి, టకాటకా కనపడుతున్న స్క్రీన్ నెంబర్కి పెట్టాలి, లాభం తీసుకోవాలి.
ఓకే.
అండ్ దీని price four twenty one, only four twenty one.
Only four twenty one.
Next item madam, ఈ ఐటమ్ చెప్పేది అవసరమే లేదు.
అవును. <chuckles> చూస్తే చాలు.
మ్యారేజెస్లో బల్క్లో సేల్ అవుతుంది ఇది ఐటమ్.
మీకే అర్థమైపోతది ఈ ఐటెం గురించి ఎంత డిమాండ్.
ఈ ఐటమ్కి ఓపెన్ చేయడానికి కూడా అవసరం లేదు మేడం, అవసరమే లేదు.
అవసరం లేదు. కానీ జస్ట్
జస్ట్ ఓపెన్ చేయండి మీరు, ఐటమ్ది ఓపెన్ చేయడానికి కూడా అవసరం లేదు.
చూడండి ఇట్లా.
అంత డిమాండ్లో సేల్ అవుతుంది, పార్సల్ టు పార్సల్ బుక్ అయిపోతుంది ఇది వస్తే.
చూసారా? సో మీకోసం కొత్త డిజైన్ చూపిస్తున్నాను అంతే అండి. జస్ట్ లేటెస్ట్ అప్డేట్ అన్నమాట. పళ్ళు కానీ చాలా గ్రాండ్గా కనిపిస్తుంది శారీలో. కలర్స్ అన్నా
సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది మేడం. అండ్ ప్రైస్ వచ్చేసి three ninety nine rupees, only three ninety nine రూపీస్లో.
three ninety nine. ఓకే అన్న.
నెక్స్ట్ ఐటమ్ మేడం, ఓహో ఇప్పుడు రాయదంది పెద్ద పెద్ద సీజన్ రంజాన్ వర్క్ ఎక్కువ నడుస్తుంది.
ఓకే. అవును.
ప్యూర్ క్వాలిటీలో, ప్యూర్ క్వాలిటీ ప్యూర్ ఐటెంలో లుక్ చూడండి మేడం, వర్క్ చూడండి మీరు ఎలా ఉంది, కట్ వర్క్లో ఫినిషింగ్ చూడండి మీరు ఎలా ఉంది.
ఓహో! చూసారా? మీకు ఇట్లా కట్ వర్క్ షైన్ అవుతుంది శారీ బాగా.
ఎలాంటి హైలైట్గా పళ్ళు ఉంటుంది, షైన్ ఉంటాయి బట్టాలో. ఇందులో మీకు dark colour and light colours కూడా ఉంటుంది. Two Colour chart ఉన్నాయి.
okay.
ఇగో ఇలాంటి, ఇది ఒకటే Dark matching.
ఇదైతే డార్క్లో. Okay.
మీకు ఏది కావాలో మాకు మార్క్ చేసి పెట్టండి, స్క్రీన్ పైన నంబర్ ఉన్నాయి, వీడియో కాల్ ద్వారా కూడా తీసుకోవచ్చు మీరు. అదే మాకు డార్క్ వద్దు అంటే ఇదే కూడా option madam. Light colours, light colours కూడా ఉన్నాయి, హైలైట్లో కలర్స్ ఉన్నాయి.
Okay.
అండ్ ప్రైస్ వచ్చేసి ఫోర్ ట్వంటీ వన్ మాత్రమే, only four twenty one రూపీస్లో.
ఓకే అన్న. Only four twenty one. Okay అన్న.
నెక్స్ట్ ఐటమ్ మేడం చూడండి మీరు, ఓహో హైలైట్ ఖాళీ మ్యారేజ్ సీజన్ స్పెషల్లో ఖాళీ కలర్ చార్ట్ చూస్తున్నాం మీరు ఎలా ఉంది, ప్యూర్ క్వాలిటీలో ఒరిజినల్ ఐటమ్, హైలైట్ ఒరిజినల్ ఐటమ్ ఉంది.
ఆహా! కలర్స్. అవును. <chuckles> కలర్స్ అయితే అసలు ఎంత హైలైట్ ఉన్నాయి చూడండి.
సేలం పట్టు పేరు మీద సేల్ అవుతున్నా మేడం ఇది ఐటమ్ అంతా డిమాండ్, హెవీ క్వాలిటీ,
ఓకే. అసలు క్వాలిటీ ఎంత స్మూత్ ఉందన్న. చాలా లైట్ వెయిట్ ఉందండి. చాలా సాఫ్ట్‌గా ఉంది.
సాఫ్ట్గా ఉంటుంది, హెవీ క్వాలిటీ.
ఓకే. ఇది పళ్ళు పార్ట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు వీవింగ్ తోటి అనమాట. ఇట్లా వీవింగ్ బుట్టాస్ అయితే వచ్చేస్తాయి కాంట్రాస్ట్‌లో. శారీ మొత్తం ఒక్కసారి చూపిద్దామన్నా.
ఓపెన్ చేసేదా మేడం, లుక్కే వేరే ఇది ఐటమ్ది, లుక్కే వేరే, ప్యూర్ క్వాలిటీ షోరూంలో కనపడతాయి మీకు ఎంత వెరైటీ, heavy quality, heavy quality, heavy variety.
అవును. చూసారా? ఇంత క్వాలిటీ, ఇంత shining. అవును.
Mini set మీరు మళ్ళీ ఫోర్ ఫైవ్ పీస్ సెట్టే, ఫైవ్ కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, చిన్న సెట్.
ఓకే.
అండ్ ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం మన అక్కా చెల్లెల గురించి four twenty nine rupees.
Four twenty nine. Okay.
Next item కూడా చూడండి మేడం, ఖాళీ latest latest variety, new new variety ఖాళీ ప్రతిరోజు కూడా మనం లేటెస్ట్ వెరైటీ ఇస్తా.
అవును. ఈరోజు మొత్తం <chuckles> హ్మ్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి హైలైట్ అయింది, చీర లుక్ కూడా సిల్వర్లో
అవును. మీకు గోల్డెన్ కాకుండా సిల్వర్‌లో new design pattern cut వర్క్‌లో ప్లస్ శారీ మొత్తం కూడా వీవింగ్ లైన్స్ కూడా వచ్చేస్తాయండి శారీలో.
cut వర్క్లో, heavy cut వర్క్లో
అండ్ స్టోన్ వర్క్ కూడా వస్తుంది.
హైలైట్.
బ్లౌజ్ అన్న
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తాయి మేడం, ఇలాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, హైలైట్గా బ్లౌజ్ అయింది ఇది ఈ టైప్.
హుహు. హ్యాండ్స్‌కి కూడా ఇట్లా వచ్చిందా cut work?
And ఇంకా eight colours matching, different eight colours ఉంటుంది.
Okay. Okay.
అండ్ ప్రైస్ వచ్చేసి చాలా షాకింగ్ ప్రైస్లో మేడం, ఈ ప్రైస్లో మీకు దొరుకు గ్యారంటీ చెప్తాను. ఎంత హెవీ ఐటమ్ మనం ఇస్తున్నాం మన అక్క చెల్లెల గురించి four double nine rupees, Four ninety nine rupees మాత్రమే.
హ్మ్. Four
నెక్స్ట్ ఐటమ్ కూడా మేడం చూడండి, ఖాళీ లేటెస్ట్ ఇవాళ అప్డేట్ ఖాళీ.
పౌచ్ ప్యాకింగ్ లో వచ్చేస్తాయండి శారీస్ అయితే.
Heavy heavy design, heavy variety ఉన్నాయి. లుక్ చూడండి మేడం, మొత్తం జరీతో సహా హెవీ ఐటమ్. మొత్తం ఓపెన్ చేస్తా, లుక్ కనపడుతుంది. రీసెలర్స్ వాళ్ళు అలాంటి ఐటమ్స్ పెట్టినా అనుకో మేడం, కంపల్సరీ బిజినెస్ సక్సెస్ అవుతుంది. కొత్తగా కూడా స్టార్ట్ చేసిందంటే ఒక్కసారి మరి Mere Garib Nawaz Textiles విజిట్ చేయాలి. ఎలా ఉన్నాయి మేడం లుక్ చూస్తాను, వీవింగ్, ప్రింట్, డిజైన్.
అవును.
మధ్యలో కూడా జరీ ఉన్నాయి.
కొత్తగా అసలుకి చాలా డిఫరెంట్ ఉందండి శారీలో వచ్చిన ప్రింట్ కానీ జరీ కానీ, కింద బోర్డర్ లో కూడా వీవింగ్ లైన్స్ అనేవి హైలైట్.
Highlight పళ్ళు. Highlight.
And blouse ఇట్లా వచ్చేస్తుందండి డిఫరెంట్ గా. ఓకే.
ఇందులో పౌచ్ ప్యాకింగ్ తో సహా ఎయిట్ కలర్స్ మ్యాచింగ్. ఇలాంటి ఈ విధంగా ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. Highlight item, highlight variety and price చూస్తే కళ్ళు తిరగాలి. అంత తక్కువ ప్రైస్ లో ఎంత బెస్ట్ ఐటమ్ ఇస్తున్నాం మనం. Only four forty nine.
Okay.
Four forty nine rupees అలాంటి బ్యాగ్ ప్యాకింగ్ తో సహా వస్తుంది మేడం. ఇంకా నెక్స్ట్ ఐటమ్ కూడా చూడండి మీరు. ఖాళీ న్యూ న్యూ ఐటమ్స్, ప్రతి ఒక్క ఐటమ్ న్యూ న్యూ ఐటమ్స్ లో ఆఫర్ మన అక్క చెల్లెలకి. ఐటమ్ ఎలా ఉన్నాయి, డిజైన్, బార్డర్, క్రషింగ్ ఎలా ఉన్నాయి.
అవును.
న్యూ ఐటమ్స్, కొత్త ఐటమ్ పైననే ఆఫర్ ఉంటాయి మన దగ్గర.
చూడండి.
హైలైట్ పల్లోతో.
ఇది పళ్ళు వస్తుంది, మ్యాంగో ప్రింట్. బ్లౌజ్ అయితే ఇట్లా వస్తుందండి, డిఫరెంట్ అన్నమాట ప్రింట్ అయితే. శారీ మొత్తం ఒక్కసారి లుక్ అయితే చూసుకోవచ్చు, ఎంత బాగుందంటే విత్ లైట్ క్రషింగ్ తో. బోర్డర్ లో కూడా మీకు ఇట్లా.
పట్టు స్టైల్ బార్డర్ వచ్చింది మేడం. బార్డర్ డిజైన్ వెరైటీలో, క్వాలిటీలో heavy quality, best quality, heavy క్వాలిటీలో విత్ పౌచ్ ప్యాకింగ్ తో సహా ఉంటాయి. ఇది కూడా పౌచ్ ప్యాకింగ్ తో సహా ఉంటుంది. ఒక్కసారి కలర్ కూడా చూడండి మేడం ఎలా ఉంది, డిఫరెంట్ కలర్స్.
మంచి cream, mehndi green, black, Red and purple, six colour.
different. Six colour matching and price four seventy five rupees మాత్రమే.
ఓకే అన్న.
నెక్స్ట్ ఐటమ్ కూడా మేడం, ఈ ఐటమ్ తో తెలుసు, న్యూ మ్యాచింగ్ లో తయారు చేసిన మనం.
అవును.
న్యూ మ్యాచింగ్ లో తయారు చేసిన సిక్స్ కలర్ మ్యాచింగ్, కొత్త కలర్ మ్యాచింగ్, న్యూ మ్యాచింగ్.
చూడొచ్చు.
ఫుల్ వర్క్ లో ఉంటుంది. వైరల్ ఇది, ఇన్స్టాగ్రామ్ వైరల్ డిజైన్ ఇది. ఈ డిజైన్ కి చూపించడానికి అట్లా అవసరమే లేదు. చూస్తాను మేడం.
మొత్తం హైలైట్ కి బ్లౌజ్ కూడా హైలైట్ ఏనండి.
కలర్ చార్ట్ లో డిజైన్, హైలైట్ బ్లౌజ్.
చూడండి ఎంత హైలైట్ వస్తుందో.
డిఫరెంట్ లో బ్లౌజ్ ఉన్నాయి.
ఉమ్,
హైలైట్ మొత్తం క్వాలిటీ కూడా heavy quality, six colour matching ఉంటుంది. ఇలాంటి డిఫరెంట్ సిక్స్ కలర్ ఉంటుంది. Highlight item, highlight variety and price వచ్చేసి ఫైవ్ ట్వంటీ వన్ రూపీస్ కేవలం.
Five twenty.
Five twenty one rupees అంతా హెవీ ఐటమ్, ఇంత హెవీ వెరైటీ. ఖాళీ స్క్రీన్ షాట్ తీయాలి, పెట్టాలి మేడం. నెక్స్ట్ ఐటమ్. ఓహో మేడం, మార్కెట్ లో కనపడదు నిజంగా చెప్తాను.
లేదన్న, నిజంగా లేదు.
మార్కెట్ లో కనపడదు item the look and variety and border ఇది ఓన్లీ షోరూమ్ లో కనపడుతుంది మీకు.
ఉమ్,
ఎంత డిఫరెంట్ లో. ఇందులో కూడా సెవెన్ టు ఎయిట్ డిజైన్ ఉన్నాయి. Seven to eight design.
Okay.
ఏది ఓపెన్ చేయాలి? ఇదే ఓపెన్ చేయాలి మేడం.
చేయండి అన్న.
ఓహో, ప్యూర్ క్వాలిటీలో ప్యూర్ వెరైటీ, ప్యూర్ ఐటమ్ తో సహా ఉంటుంది. లేటెస్ట్ లో లేటెస్ట్ లో latest item, variety, border and look చూడండి.
అసలు చూసారు ఎంత బాగుందో, మంచిగా జిగ్ జాగ్ లాగా ప్రింట్, పైన కింద కలంకారీ.
కలంకారీ బార్డర్.
మళ్ళా మనకి ఎలిఫెంట్ జరీ బోర్డర్ అండి అసలు.
యూనిక్ ఐటమ్ ఉంటుంది మేడం.
చాలా డిఫరెంట్ ఉంది.
Different seven to eight design.
Blouse okay.
చీర లుక్ డిజైన్ చూసిన మేడం, మిన్నీ సెట్ ఫిర్ four colour matching.
హ్మ్.
Colour chart చూపించండి మేడం, ఎలా ఉన్నాయి.
అవును. ఇట్లా వస్తుంది.
హైలైట్ highlight colour matching, four colours matching ఉంటుంది.
okay. హ్మ్.
అండ్ అదే డిజైన్ కావాలి, ఇంకా వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి చూడండి మీరు. ఇది ఒక డిజైన్ కలంకారీ, ఇందులో కూడా ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది.
ఇది ఇంకొక డిజైన్. ఓకే.
అండ్ ప్రైస్ వచ్చేసి మేడం ఓన్లీ టు ఓన్లీ ఎలాంటి ఐటమ్స్ మార్కెట్ థౌసండ్ ప్లస్ ఉంటుంది, కానీ Mere Garib Nawaz Textiles ఫైవ్ ఫిఫ్టీ వన్ రూపీస్ మాత్రమే.
ఇట్లా వచ్చేస్తాయి. Only five fifty one.
Five fifty one రూపీస్లో ఇంత హెవీ ఐటమ్, ఇంత హెవీ వెరైటీ. ఇంకా నెక్స్ట్ ఐటమ్ మేడం చూడండి, వర్క్లో ఇప్పుడు ట్రెండింగ్ ఎక్కువ వర్క్లే ఉన్నాయి.
హ్మ్. ఓహ్! అవును.
న్యూ ఐటమ్ ఇది కూడా న్యూ వెరైటీ,
అసలు ఎంత బాగుందండి. మీకు మంచిగా work item.
highlight Highlight బార్డర్ చూడండి మేడం, ప్యూర్ హెవీ వర్క్.
First border చూసుకోవచ్చు. హ్మ్. హ్యా మీకు థ్రెడ్ వర్క్ మీద హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట కంప్లీట్గా మొత్తము.
ఎలాంటి బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీలో హెవీ వెరైటీ.
హ్మ్. అండ్ టజిల్స్ కూడా ఫ్యాన్సీ టజిల్స్ మొత్తం శారీకి. ఒక్కసారి శారీలో ఉన్న షైనింగ్ అయితే చూసుకోవచ్చండి, ఎంత బాగుందో చూడండి.
ఓహో
సూపర్ హిట్ హైలైట్.
బార్డర్ చూడండి మేడం, ఎంత హెవీ ఉన్నాయి,
అవును. సో శారీ మొత్తం కూడా బుటీస్ వచ్చినాయి ఇట్లనే.
హెవీ హెవీ డిజైనర్ టైప్ ఉంటుంది ఇది, డిజైనర్ టైప్ ఉంటుంది ఈ ఐటమ్.
మంచి డిజైనర్ అండి, డిజైనర్ టైప్ అంతే. హ్మ్.
లుక్ కూడా వేరే ఉంటుంది. ఇంకా హైలైట్తో ఇది బ్లౌజ్ అయింది మేడం, కాంట్రాస్ట్గా హైలైట్ బ్లౌజ్ అయింది.
బ్లౌజ్. హ్మ్.
సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. Heavy blouse, Heavy blouse ఉన్నాయి.
okay.
కలర్ చార్ట్తో సూపర్ మేడం.
హ్మ్.
చెప్పేదాన్ని ఏం అవసరమే లేదు, ఖాళీ రిసెలర్ వాళ్ళు పెట్టాలి, అమ్ముకోవాలి, లాభం పైన లాభం తినుకోవాలి అంతానే.
ఓకే.
ఇగో చూడండి, six colour matching and price వచ్చేసి seven twenty nine rupees, seven twenty nine రూపీస్లో.
హ్మ్. Only seven twenty nine.
Next item చూడండి మేడం, హైలైట్ ఐటమ్, హైలైట్ వెరైటీతో సహా కలర్ చార్ట్ డిజైన్ చూస్తాను, హైలైట్ బాక్స్ ప్యాకింగ్లో మీనాకారి మేడం, ఫైండి క్లాత్లో మీనాకారి వర్క్ వచ్చింది, హైలైట్ అయింది.
Okay. హ్మ్. ఇట్లా బాక్స్ ప్యాకింగ్‌లో వచ్చేస్తుంది. అవును.
అదే కాంట్రాస్ట్ బ్లౌజ్తో సహా ఉంటుంది, హైలైట్ ఐటమ్.
చూడండి. చాలా చాలా హైలైట్. మీకు fancy tassels plus stone work, zari బుట్ట, బోర్డర్ అయితే మీకు పీకాక్ ప్యారెట్ ప్యారెట్ బోర్డర్ వస్తుంది.
border ప్యారెట్ వచ్చింది. ఇంకా హైలైట్ కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది ఇంట్లో.
బ్లౌజ్ కూడా ఇంకా హైలైట్ అండి. కాంట్రాస్ట్ ఇచ్చారన్నమాట దీనికి. ఓకేనా.
ఇంకా కలర్ చార్ట్తో సిక్స్ కలర్ మ్యాచింగ్ చూడండి మీరు,
హ్మ్. ఓకే.
హైలైట్ కలర్ మ్యాచింగ్తో డిఫరెంట్.
హ్మ్.
ఇగో కింద పడిపోతున్న కలర్స్ ఎంత హాట్ కేక్ కలర్స్ ఉన్నాయి. And Price వచ్చేసి సిక్స్ ఎయిటీ వన్ రూపీస్లో, Six eighty వన్లో.
okay. Only six eighty one.
ఇంకా ఐటమ్స్ చాలా ఉంటుంది మేడం. ఇలాంటి ఇగో చూడు, కాటన్లో కూడా చాలా రకాలు ఉంటుంది.
అవును. హ్మ్.
ఈ ఐటమ్స్ చూస్తున్నాం మీరు, మలై కాటన్ ఉంటుంది, only two fifty eight rupees పడుతుంది.
okay.
ఐటమ్స్ చాలా అన్ని ఇంపాసిబుల్ కదా మేడం, ఏది ఏది కవర్ అవుతుంది వీడియోలో.
డిజైన్స్ కూడా ఉంటాయి. అవును.
కాటన్ వెరైటీలో కూడా మీకు చాలా టెన్ పట్టీలో, మీనా కాటన్లో, ఆల్ ఐటమ్ క్యాటలాగ్లో కూడా కావాలంటే ఉంటుంది. ఇది ఒక ఐటమ్ ఉన్నాయి.
ఓకే.
ఇంకా ఇది కలంకారీ కాటన్ ఉన్నాయి, త్రీ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఖాళీ చూడండి మీరు, మనం జస్ట్ శాంపుల్ గురించి చూపిస్తున్నాం, వీడియోలో ఇంపాసిబుల్ ఉంటుంది.
ఓకే.
చూస్తున్నాం మీరు డిజైన్ ఎలా ఉన్నాయి మేడం, త్రీ ఫార్టీ నైన్ రూపీస్లో ఎలాంటి ఈ టైప్లో చూస్తున్నాం మీరు.
అవును. హ్మ్. ఓకే.
ఇంకా నెక్స్ట్ ఐటమ్ కూడా చూడండి మీరు, హైలైట్ ఐటమ్ ఇది కూడా డిఫరెంట్ వెరైటీ మేడం, చందేరి సిల్క్లో న్యూ డిజైన్స్ ఖాళీ డిజైన్ చూస్తున్నాం madam, new new items, new new variety.
ఓకే. హ్మ్. అవును. మీకు పార్సిల్ పార్సిల్ కావాలంటే కూడా రెడీగా ఉంటుంది.
ఒక్కసారి ఎన్ని పార్సల్స్ కావాలి మనం ఇచ్చేస్తా, రెడీ ఉంటుంది. ఇగో చూడండి మీరు హైలైట్ ఐటమ్ చూస్తాను, కలంకారీ డిజైన్లో ఏం ఐటమ్ చూస్తాను.
ఓకే. అవును.
Design different different design, different variety. మనం జస్ట్ శాంపుల్ గురించి కొన్ని చూపిస్తున్నాం, మీకు ఐడియా రావాలి కస్టమర్కి. ఎలా ఉన్నాయి మేడం? ప్యూర్ చందేరిలో ఒరిజినల్ ఐటమ్ లో.
బాగుందన్న. చూడండి, సూపర్. అండ్ డిజైన్స్ కూడా ఉన్నాయండి మీకు, లాట్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
వన్ డిజైన్ తీసినా మనం, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. చూస్తున్నాం.
ఇదిగో ఇదొక డిజైన్.
పోచంపల్లి స్టైల్లో.
పోచంపల్లి స్టైల్.
వెరైటీ డిజైన్ చాలా ఉంటది. చూస్తున్నాం, చాలా రకాలు ఉంటది. అండ్ ప్రైస్ వచ్చేసి three eighty one.
Only three Okay.
Only three eighty one rupees అంతా Heavy heavy items. Next item కూడా పట్టులో పట్టులో డిఫరెంట్ ఐటమ్, డిఫరెంట్ వెరైటీతో సహా ఉన్నాయి. హైలైట్ ఐటమ్ ఐటమ్ ఇది కూడా సాఫ్ట్ పట్టులో, సాఫ్ట్ లో హెవీ క్వాలిటీ బనారసి డిజైన్ చూస్తున్నాం. మీనాకారి డిజైన్ వచ్చి హైలైట్ ఉన్నాయి. ఓహో, ఎక్సలెంట్, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఐటమ్ ఉన్నాయి. ప్యూర్ క్వాలిటీలో ప్యూర్ వెరైటీ. ఓపెన్ చేసి చూపిస్తా ఎలా ఉంటుంది లుక్ చూడండి madam. Pure original item, original item, original తో సహా ఉంటుంది.
షైన్ అవుతుందండి, చాలా సాఫ్ట్ గా ఉంది.
చాలా సాఫ్ట్ ఉంటుంది. చాలా Soft ఉంటుంది.
Plus Meena.
హైలైట్ పైథానీ స్టైల్ బార్డర్ వచ్చింది.
మీనా కూడా హైలైట్ అయింది. అవును, బ్లౌజ్ ఇట్లా బుటీస్ వచ్చి హ్యాండ్స్ కి అయితే బోర్డర్.
మీనాకరి. ప్యూర్ క్వాలిటీ ఒరిజినల్. ఇందులో కూడా seven to eight design madam, seven to eight design ఉంటుంది. మనం జస్ట్ వీడియోలో వన్ డిజైన్ చూపించిన. తప్పకుండా షాప్కి విజిట్ చేయాలి. ఎలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ తీసుకొని వెళ్ళాలి. చూస్తున్నాం, ప్యూర్ క్వాలిటీలో pure quality heavy item and price వచ్చేసి only to only madam seven ninety nine rupees.
కలర్స్. Seven ninety.
Only seven ninety nine లో మేడం. ఇంకా నెక్స్ట్ ఐటమ్ కూడా చూస్తే కళ్ళు తిరగాలి ఖాళీ. ఐటమ్ చూడండి మీరు ఖాళీ ఎలా ఉన్నాయి, చెప్పేది కాదు ఖాళీ మీరు ఐటమ్ చూడండి.
హైలైట్ అండి, ఎంత highlight ఉందో చూడొచ్చు.
Highlight, highlight item ఉన్నాయి. ఓహో, కలర్స్ Pure quality madam, original.
అసలు saree. అవును, original quality.
Original quality, original item తో సహా లేటెస్ట్ వెరైటీ, న్యూ ఐటమ్స్. ఓహో, న్యూ వెరైటీ, న్యూ ఐటమ్స్ ఖాళీ.
చూడండి, శారీ అయితే అసలు ఒక్కసారి చూడండి.
మేడం, డిజైనర్ ఇది.
ఇది ఒరిజినల్ మనకి స్టోన్ వర్క్.
ఒరిజినల్ అదే చెప్తున్నాం కదా, ఒరిజినల్ ఐటమ్, ఒరిజినల్ ఐటమ్ ఇస్తున్నాం.
కర్దానా కానీ స్టోన్ కానీ అసలు డిజైనర్ పీస్ అండి.
కర్దానా. మార్కెట్ లో కనపడదు. మన ప్రైస్ అంతా గ్యారంటీ చెప్తాం madam. Pure quality, pure quality, pure item చూస్తున్నా మీరు. బట్ట ఎలా ఉన్నాయి?
ఒక్కసారి చూపించండి.
బ్లౌజ్ కి కూడా వర్క్ వచ్చింది దీనిలో.
బ్లౌజ్ కి కూడా.
ఆ బ్లౌజ్ కూడా వర్క్, బ్లౌజ్ తో సహా ఉన్నాయి. సిక్స్ కలర్ మ్యాచింగ్ మేడం. ఖాళీ కలర్ చార్ట్ చూడండి మీరు ఎలా ఉంది.
అవును
Excellent colour chart and price వచ్చేసి eight eighty one.
Eight eighty.
Eight eighty one లో తీసుకొని ఈజీగా టూ థౌసండ్ అమ్ముకోండి.
ఇంత తక్కువనా
అంతా తక్కువలో హెవీ ఐటమ్ ఇస్తున్నాం. టూ థౌసండ్ కంపల్సరీ అమ్ముకోవచ్చు. అంతా మా గ్యారంటీ ఉంటుంది. ఎలాంటి ఐటమ్స్ ఇంకా లాట్ ఆఫ్ ఉంటుంది మేడం. వీడియోలో just five percent, five percent items variety చాలా కుప్పలు కుప్పలు ఉంటుంది. ఇంకా పార్సల్స్ ఓపెన్ చేయడానికి ఉంటే డైలీ స్టాక్ వస్తే డైలీ వెళ్తుంది. త్రీ సెక్షన్స్ ఉన్నాయి. ఇగో చూడండి, ఇది ఒక సెక్షన్, అక్కడ ఒక సెక్షన్ ఉన్నాయి. అక్కడ బ్లౌజ్ పీస్, లైనింగ్, ఫాల్స్ అన్ని ఐటమ్ దొరుకుతుంది మీకు. చాలా ఐటమ్ ఉంటుంది. తప్పకుండా షాప్ కి విజిట్ చేయాలి. విజిట్ చేసి లాభం చేసుకోవాలి మేడం. నెక్స్ట్ ఐటమ్ చూపండి. తెలుసు, పట్టు ధర్మావరం.
మ్యారేజ్ సీజన్ అసలు చూపించకపోతే ఎలా?
ఎలా ఉంటుంది ఇది? మాది own production, daily continue bulk లో స్టాక్ ఉంటుంది దీనిలో ఇట్లా.
చూడొచ్చండి.
ప్యూర్ ధర్మవరం కంచి పట్టు.
ఉమ్,
ఎంత కావాలి ఇచ్చేస్తా. Hundred piece, two hundred piece, three hundred piece, five hundred piece, thousand piece కూడా కావాలంటే మన దగ్గర రెడీ ఉంటాయి ఈ ఐటమ్ది.
అవును
బల్క్ లో స్టాక్. ఎందుకంటే కస్టమర్ కి తెలుసు, ఈ ఐటమ్ మార్కెట్ లో దొరుకు, మన ప్రైస్ లో, మనం ఇస్తున్న ప్రైస్ లో దొరుకు. ఇది ప్యూర్ క్వాలిటీ ధర్మవరం. చూస్తున్నాం మీరు. ప్రతి టైం కూడా న్యూ న్యూ డిజైన్స్ అప్డేట్ వస్తూనే ఉంటుంది.
ఉమ్.
లేటెస్ట్ లేటెస్ట్.
పార్సిల్ పార్సిల్ కావాలంటే కూడా రెడీగా ఉంటదండి. ఇట్లా బల్క్ ఉంటది అనమాట. పార్సిల్.
పార్సల్ పార్సల్ రెడీ ఉంటుంది. ఖాళీ రావాలి, మన అక్క చెల్లెలు తీసుకొని వెళ్ళాలి. చూడండి, కుప్పలు కుప్పలు ఉంటుంది. ఎలా కాదు, జస్ట్ ఇలా కొన్ని పీస్ చూపిస్తాను, అట్లా కాదు. ఫైవ్ హండ్రెడ్ కూడా కావాలంటే, థౌసండ్ పీస్ కూడా కావాలంటే ఇచ్చేస్తాం మనం స్పాట్ లో. అంతా క్వాంటిటీ మెయింటైన్ చేస్తా. అండ్ ప్రైస్ తో తెలుసు madam, nine thirty nine rupees లోనే ఉంటుంది.
nine thirty ఆల్మోస్ట్ అందరికి.
నైన్ థర్టీ నైన్ రూపీస్ ఇది అంతానే. ఇంకా రావాలి, తీసుకోవాలి, లాభం తీసుకోవాలి. ఇంకా వెరైటీ చాలా ఉంటుంది మేడం. ఐటమ్ చూస్తాను మీరు చాలా. ఇది ఒక పట్టులో వెరైటీ. ఇది టెన్ గ్రామ్ గోల్డ్. వీడియోలో ఇంపాసిబుల్, ఎక్కువ లెంత్ అయిపోతుంది. తప్పకుండా మీరు దగ్గరలో ఉంటే షాప్కి విజిట్ చేయండి. లేకుంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి కాల్ చేయండి. వన్ నంబర్ బిజీ వస్తే ఇంకా త్రీ నంబర్స్ ఉన్నాయి ఆప్షన్లో మీకు. త్రీ నంబర్స్కి కాల్ చేయండి. లేకుంటే వాట్సాప్లో కూడా మీరు మెసేజ్ చేస్తే కొద్దిసేపు తర్వాత మీకు యాక్సెప్ట్ అవుతుంది మెసేజ్.
అండ్ నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఆల్మోస్ట్ ఆన్లైన్ కంటే కూడా మీకు స్టోర్ కి విజిట్ చేయడానికి try చేయండి.
మంచి బెస్ట్ ఉంటుంది అదే.
కొత్త కొత్త డిజైన్స్ డైలీ వస్తుంటాయి కాబట్టి. సో వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేసేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.